ఎక్కేసాడు పాపమే. అందరూ ఎలా తీసుకుంటాడు అసలు మరీ న్యాయంగానే.
ఎట్రా ఎక్కువ చేస్తున్నా, ఎట్రా ఎక్కువ చేస్తున్నా.
పడిపోతావు నువ్వు, వెనక పడిపోతావు. ఒక దోపు చేసేటంటే అయిపోతావు. ఆడు బలం ముందు నువ్వు ఎంతే అసలునా?
ఎంతరా ఎంత?
పిచ్చోళ్ళ కొట్టుకుంటున్నారు అంట. అయ్య బాబోయ్ బాబోయ్, నిన్ను దోసేస్తాడు, వెనక దోసేస్తాను నిన్ను, వెనక దోసేస్తాడు వాడు. ఆ బొమ్మ అంటే ఇచ్చేవే, తెగ ఏడిపిస్తున్నావు పాపం. ఆడి బొమ్మ ప్రాణం అది. మొన్న అంటే పులిమేసి పైన ఆరేస్తేనే ఒప్పుకోలేదు వాడు. ఆ తీసే వరకు తడిదైనా సరే వాడేసుకోవడానికి చూశాడు. అందుకే ఏం చేశాను, క్లిప్పులు దండానికి పెట్టేసి మరీ అలాడగట్టాను దాన్ని. ఆ బొమ్మ ఇచ్చుకుంటే అస్సలు ఒప్పుకోడాడు. అందరూ రౌడీల్లో తయారయ్యారు. ఆ పిల్లోడిని అసలు చూడలేకపోతున్నారమ్మా.
నువ్వు పిల్లడా, నువ్వు పిల్లడా?
అయ్యా మరి బొమ్మ ఇయ్యి, ఇవ్వకపోతే అంతే అలాగే కడతాడు.
ఏమన్నా అవ్వాలని నీకు ఉంటది.
లేదమ్మా, ఇదే ఎక్కడ దాసింది అమ్మో తెలిసిపోయింది వాడికి. తెలుగు తక్కువ అనుకుంటున్నావు. తింగరోణ్ణి చేసేసి ఆడేస్తున్నావే అండి పాపం, తింగరోళ్ళ తయారాడు. అమ్మ బంగారం వదిలే వదిలే, బొమ్మ అదే ఎత్తది, వదిలేస్తాయి. ఇది ఇచ్చేవే, ఎందుకు అలాగ ఏడిపిస్తావాడిని?
బాగుంటది.
ఉండు, ఇచ్చాడు బొమ్మ ఇచ్చే. అసలు ఎవరు తీసుకున్నా ఒప్పుకోడాడు అసలు. తింగరోళ్ళ తయారాడమ్మ పాపం.
అలాగే కూర్చో గంట సేపు ఇస్తాను, అప్పుడు ఇస్తాను.
నాయమ్మ ఇచ్చేవే, ఏడిపించకే, నా కోపం తెప్పించకు అసలు నువ్వు.
అలాగే గంట సేపు కూర్చో, ఇస్తాను.
ఇచ్చే ఇచ్చాడికి.
గంట సేపు అలాగే.
చూసావా పాపం ఎలా ఏడిపిస్తున్నావు.
జాగ్రత్త మురిపల్ల.
ఎక్కేసాడు ఎక్కేసాడు. అద్దంలో చూసుకోవాలి కొంతసేపు. అందగాడు.
ఒరేయ్ తలకేరా.
తీసేసుకో నా అమ్మ, తీసేసుకో తీసుకో తీసుకో. అబ్బో అద్దంలో చూసుకో, అద్దంలో చూసుకుంటున్నాడు అందగాడు. అది చూసావా?
చెయ్యండి నువ్వు అంటలేకు పోయి.
దుమ్ము దుమ్ముతున్నానమ్మా. దుమ్ము దుమ్ము, ఇదిగో ఇదంతా దుమ్మే, ఇదంతా దుమ్ము.
అలాగనే ఒప్పుకోడాడు. కొట్టవలసిన పని ఏంటి?
దుమ్ము ఇదిగో దుమ్ము దుమ్ము, అమ్మ దుమ్ము, అంతా దుమ్మే. దుమ్ము అమ్మ దుమ్ము.
ఇదిగో బొమ్మ ఇటు పెట్టింది, ఇదిగో ఇటు పెట్టింది బొమ్మ, అదిగో ఈ పక్కన పెట్టుకుంది. దోసేస్తాడు కూడాను ఆడికి కావాల్సింది ఇవ్వకపోతే.
దుమ్ము దుమ్ము అమ్మ దుమ్ము అమ్మ దుమ్ము, ఇదిగో దుమ్ము దుమ్ము దుమ్ము. అయ్యో దుమ్ము దుమ్ము వచ్చింది మొత్తం. అది బాగుంది. దుమ్ము దుమ్ము.
అలాగంటుంటే నచ్చుతుంది ఆడికి, ఏదో మసాజ్ చేసినట్టుంది, నిద్ర వస్తున్నట్టు.
ఆడు మొహంది, ఆడు మొహంది.
ఆహా నటిస్తున్నాడు అమ్మాడు.
అమ్మ దుమ్ము అమ్మ దుమ్ము అమ్మ దుమ్ము అమ్మ దుమ్ము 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 దుమ్ము. ఇదిగో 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 దుమ్ము దుమ్ము దుమ్ము
అమ్మాడి ప్లానింగ్లో ఆడున్నాడు. నువ్వు ఇలా మర్చిపోతావని.
దుమ్ము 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 అన్నానా? ఒక దుమ్ము
కోపం వచ్చిందంటే ఇంక ఊరుకోడు.
అమ్మ దుమ్మమ్మా దుమ్ము.
తీసుకో, తీసేసుకో, తీసుకో తీసుకో, గెంటే దాన్ని, దాన్ని గెంటే.
ఏడు ఏడు నేను అనగదా వెళ్ళిపో బొమ్మ ఏమన్నా.
కోపం వచ్చేస్తుంది. సాయి నేను పిలుస్తున్నాడు రా, అటు చూడు, సాయిని అలా పిలుస్తున్నాడు చూడాడు. పాపం జాను, జాను పాపమే, అందరూ అలా తీసుకుంటాడు అసలు మరీ న్యాయంగానే. అంతే అంతే, జుట్టు పెట్టుకు లాగేరా,
ఇదిగో ఇందులో ఉంది, ఇందులో ఉంది. అదిగో
గోకేస్తాడు ఇప్పుడు కబోర్డుని పెట్టుకుని. తీసుకోమ్మా తీసుకో, ఎక్కిలు.
లాగు బొమ్మ ఏది? ఇదిగో.
అంతసేపు ఏడిపించకూడదు జాను, ఇచ్చేసాడికి
ఏనా తిండి పెడతానే అడిగి.
ఇవ్వాలట. పీకే దాన్ని పట్టుకుని పీకే, దాన్ని పట్టుకుని పీకే, అప్పుడు తెలుస్తుంది. నేను తెస్తాను దా. ఏమని అక్కడ లేదమ్మా, అక్కడ లేదు, అదిగో అదిగో కబోర్డ్లో పెట్టింది, ఆ కబోర్డ్లో పెట్టింది.
ఎక్కు పైకి ఎక్కు, ఇలా లాగు, ఇలా లాగు, లాగుదా, ఎక్కు పైకి ఎక్కు, ఇలాగా ఎక్కు పైకి ఎక్కు, ఇలా లాగు.
నువ్వు పీకడానికి ట్రైనింగ్ ఇస్తున్నావు ఏంటి?
కబడ్డీ తెస్తా నేను పెడుతున్నాను. దా, ఇలా లాగు, లాగు దీనికి గెంటు.
ముక్కందులో పెడతావు గమ్మున చూడు, నొప్పి వస్తుంది.
గెంటు తీ తిరోది ఇదిగో.
అక్కడే చూసుకుంటాడు.
ఇదిగో దా.
తీసుకో.
తిరోది.
తీసుకోమ్మా, తీసుకో.
తీయమా డోరు.
మురిగేస్తూ వచ్చేద్దేమో.
తీ.
బాబోయ్ బాబోయ్, ఏదమ్మా?
డోర్ తీసుకో తీ.
బాబోయ్, దొరికేసింది దొరికేసింది. అమ్మ, నాకు ఆనందాలు తట్టుకోలేము ఇంకా. ఇంకా నన్ను పట్టుకుంటాడు ఇప్పుడు. ఆనందాలకు అవధులు లేవు ఇంకా. మళ్ళీ ఎక్కించడానికి మళ్ళీ పైన పెట్టాలటి.
కూర్చో. దా, ఇలా దా, ఇలా దా.
నీ దగ్గర రాడు ఇంకా, అయిపోయింది.
రా దగ్గరకు రా, దగ్గరకు వస్తే ఎత్తాను.
నిన్ను చదువుకోనివాడు ఎందుకంటే నువ్వు కూర్చో.
కూర్చోరా.
నువ్వు చదువుకో, చదువుకోనివాడు.
కూర్చో. నా తలగడ ముట్టుకుంటే బాగోదు.
ఏ మరి ఇప్పుడు వరకు వాడు బొమ్మ తీసుకుంటే లేదేటి, నీ తలగడ తీసుకుంటే వచ్చేసిందా?
నాది నాకుంది, ఇదిగో నాకుంది. రా.
ఇంకేడు ఊరుకోవడం. ఆడు బుక్స్తో చూడు తొక్కేస్తున్నాడు వాడు బుక్స్.
ఒకటి.
మరి అంతే, మరి ఆయన పెచ్చ పెట్టకూడదు, పెచ్చ పెడితే అలాగే ఉంటుంది.
కూర్చో.
భలే ఎగరేసాడు. అంతే అయిపోయిందా బడాయి? అది
లే. ఎక్కేవంటే కొడతాను, ఎక్కువ.
సరే కూర్చో, ఇలా వచ్చే, ఇలా వచ్చే, ఇలా వచ్చే, మా మమ్మీ దగ్గరకు వచ్చి.
ఎక్కేవంటే కొట్టారా?
తిక్కలోడాడు, తిక్కలోడు. తగిలేసింది మంచం, తగిలేసింది అది. ఓకే కూర్చో కూర్చో. అదిగో డాడీ వచ్చారు, బాయ్ అంట.
బుక్స్ తీసుకోరా.
బుక్స్ నలిపేస్తున్నావు, కూర్చో. అలా ఆడుకో. సాయిన్ బిల్లు రే, ఏసీ పోతుంది, తలుపేసారా? తలుపు తీస్తుంది.
బుక్స్ తీసుకోరా నీ మంచం మీద.
అంత ఏసీ వేసినా ఎలా ఊగురుతున్నాడు చూడాడు. పడుకున్నాడు ఇంకా, అయిపోయింది. అమ్మాయి ఎలా ఊగురుతున్నాడు చూడు, ఇంత ఏసీలో కూడా.